Rahul Priyanka Gandhi Sena General Secretary and State Incharge Kalluru మండలానికి, కల్లూరు ప్రాంతానికి ఖమ్మం డిస్టిక్ రావడం జరిగింది. మా యొక్క ఖమ్మం డిస్టిక్ యొక్క ప్రెసిడెంట్ అయిన హబీబ్ గారు మరియు జాయింట్ సెక్రటరీ అయిన రాధాకృష్ణమూర్తి గారు, మరి వారి ఆధ్వర్యంలో అందరూ మరి రాహుల్ ప్రియాంక గాంధీ సేనలో చేరడం జరిగింది. వారు షేక్ బాజీ గారు, దారా రంగా గారు, రామారావు గారు, బి కృష్ణ గారు, ఇసాక్ గారు, షేక్ ఇసాక్, షేక్ మక్బూల్, షేక్ యాకూబ్ తదితరులు ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాహుల్ ప్రియాంక గాంధీ సేన కాంగ్రెస్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఆ పంచాయతీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ తరఫున మన అందరం కష్టపడి కాంగ్రెస్ పార్టీని విజయవంతంగా మనం గెలిపించుకోవాలని మీ అందరితో నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అందరూ మనం రాహుల్ ప్రియాంక గాంధీ సేన అయినా సరే కాంగ్రెస్ పార్టీతోటే విధేయతగా వారి యొక్క ప్రోగ్రాంలలో మనంతా పాలు పంచుకొని ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మినిస్టర్లు కానీ వాళ్ళతో వాళ్ళకు సహకారాలు అందిస్తూ మన వింగ్ పనిచేయాలి. అది ముఖ్య ఉద్దేశం. తర్వాత ఈ వింగ్ ఒక సమయం అంటే 2029లో ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్ రాబోయే కాలంలో మొత్తం దేశవ్యాప్తంలో ఇప్పుడు వరకు 60 లక్షల మంది రాహుల్ ప్రియాంక గాంధీ సేన యొక్క సభ్యులుగా చేరారు. అందులో అందరూ రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయడమే మన యొక్క ముఖ్య ఉద్దేశం. కాంగ్రెస్ పార్టీ అయినా సరే, మన ఏ సేన అయినా సరే, ఈ రెండు ఒకటే ఉద్దేశాన్ని అందిపుచ్చుకుంటుంది. అదే రాహుల్ గాంధీని మనం సెక్యులర్ మెంటాలిటీ గల రాహుల్ గాంధీ గారినే మనం ప్రైమ్ మినిస్టర్గా ఎన్నుకోవాలని మనమంతా ఈ సందర్భంగా జాయిన్ అయ్యాం. ఎవరు ఏమనుకున్నా సరే మనం ఏదైతే మన తెలంగాణ గవర్నమెంట్ అందిస్తున్న పథకాలను ఆ విధంగా మనం ప్రజల్లో తీసుకుపోవాలి. గ్రామీణ ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ముఖ్యంగా నేను జిల్లాల పర్యటన చేయడం జరుగుతుంది. అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మన పంచాయతీలో ఎంతమంది ఎక్కువ సభ్యులను మనం గెలిపించుకోవాలి. మన రేవంత్ రెడ్డి గారికి ఒక అండదండగా ఉండాలి. ఎందుకంటే ఒక సీఎంగా ఉన్న వారికి మనం అందుబాటులో ఉండాలి. వారి కోసం మనం చాలా గ్రామ పంచాయతీలో సభ్యుల్ని ఎన్నుకోవాల్సిందిగా మనం అందరం కృషి చేయాలని మీ అందరితో విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మీరందరూ జాయిన్ అవ్వడం నాకు సంతోషకరంగా ఉంది. రాబోయే కాలంలో మనం ఇదే విధంగా మొత్తం తెలంగాణ యావత్తు తిరుగుతాను నేను కూడా. అందులో అందరికీ ఇదే సందేశం ఇస్తాను. అవసరమైనప్పుడు మనం ఒక మంచి బహిరంగ సభ ఏర్పాటు చేసుకొని రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని పిలిచి మనం అందరం సన్మానం చేసుకుందాం. అందులో ఎమ్మెల్యే, ఎంపీలు, మినిస్టర్లను, మన సీఎం గారిని కూడా కలుపుకొని మనం పనిచేయాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మళ్ళీ.
జై రాహుల్ గాంధీ సేన.
వర్ధిల్లాలి.
జై రాహుల్ ప్రియాంక గాంధీ సేన.
వర్ధిల్లాలి.
రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయాలి.
ప్రైమ్ మినిస్టర్ చేయాలి.
రాహుల్ గాంధీని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని
ప్రైమ్ మినిస్టర్ చేయాలి. బలపరచాలి.
బలపరచాలి.
అఖండ మెజార్టీ.
మన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలి. మరియు
మన భాయ్, ఒక్క నిమిషం.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బలోపేతం అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ దాన్ని మనం బలోపేతం చేయాలి. అదే పట్టుతోటి దేశవ్యాప్తంగా మన రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయాలని కోరుకుంటూ మీ అందరికీ జై రాహుల్ గాంధీ.
జై.
రాహుల్ ప్రియాంక గాంధీ. జిల్లా ప్రెసిడెంట్ గారు మన హబీబ్ 2 నిమిషాలు మాట్లాడతారు.
రాహుల్ ప్రియాంక గాంధీ సేన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు ఫయాజ్ భాయ్ గారు మా కల్లూరు పట్టణం ఇచ్చేయడం మాకు చాలా సంతోషం. వారి కింద నేను జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే మనం మండలాల వైజ్గా అన్ని రంగాల్లో మనం ఇచ్చేసుకుంటూ అందరి యూత్, మన కాంగ్రెస్ గురించి కష్టపడే యూత్ అందరిని కలుపుకొని, నిజాయితీ అయిన కార్యకర్తలందరూ కలుపుకొని కష్టపడి మన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ, పోటీ చేసిన వాళ్ళందరికీ మన సహాయ సహకారాలు అందిస్తూ మనం ముందుకెళ్తామని, ఈ పార్టీ ఇంకా అభివృద్ధి చెంది మన రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవ్వాలని కోరికతో వాళ్ళు నెత్తురోర్చి పార్టీకి వాళ్ళ ప్రాణత్యాగాలు చేశారు. అటువంటి వాళ్ళకి ఎటువంటి గుర్తింపు లేకుండా వాళ్ళు కష్టపడుతున్నారు, కానీ వారి పదవులు వేరే అనుభవిస్తున్నారు. అందువల్ల ఫయాజ్ భాయ్ గారు ఈ కాన్సెప్ట్తో మన ప్రైమ్ మినిస్టర్ అవ్వాలా, రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవ్వాలని, వాళ్ళ కుటుంబంలో ఇది చేయాలని చెప్పి అవ్వాలని హైదరాబాద్ నుంచి యాత్ర చేయాలని సంకల్పించారు. దానికి ఎన్నో ఆటంకాలు వచ్చినాయి, ఉన్నా కూడా అధిగమించి ఢిల్లీ చేసి వెళ్ళి ఆ రాహుల్ ప్రియాంక గాంధీ కలిసి హైదరాబాద్లో భారీ మీటింగ్ జరపాలనే కృతనిశ్చయంతో ఉన్నాం. ఈ మధ్యన మనం మండలాల వైజ్గా అందరికీ కమిటీలు వేసుకుని అందరితో లక్షల మంది మనం ఇచ్చేసి వాళ్ళ మీటింగ్ పిలిపించేసి మన జయప్రదం చేయాల్సిందిగా మన కార్యకర్తలందరికీ ప్రతి ఒక్కడు 1000 మందిలాగా కష్టపడి పార్టీ డెవలప్ చేయాలని చెప్పి, ఇక ముందు ముందు ఫయాజ్ భాయ్ గారు మనకు వస్తుంటారు. మన అక్కడ వెళ్ళే పని లేకుండానే కొంతమంది కార్యకర్తలు మనం చేస్తే వాళ్ళు వచ్చి కమిటీలు వేసుకుని చేసి అందరూ ప్రోత్సహిస్తే మన సత్తా పెరిగినాక వాళ్ళు పిలిపించి మన సత్తా ఏంటో, కాంగ్రెస్ సత్తా ఏంటో చూపెట్టడానికి ఫయాజ్ భాయ్ ముందున్నారు, రథసారథిగా ముందు నడుస్తున్నారు. కాబట్టి వారు అందరూ మన ప్రోత్సాహం, అందరూ కలిసి ప్రోత్సహించి వారు చేస్తే ముందు నడుస్తారు. కాబట్టి వారికి మన కల్లూరు వచ్చిన వాళ్ళ అన్నగారు వీళ్ళు మనం అందరూ మన వాళ్ళు వచ్చారు అక్కడి నుంచి, హైదరాబాద్ నుంచి కష్టం వచ్చి అందరూ వాళ్ళ ప్రోత్సహించి మన పార్టీ డెవలప్ చేయాలని కోరుకుంటూ జై రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, జనసేన.
జై. జై గాంధీ సేన, రాహుల్ ప్రియాంక గాంధీ సేన రాహుల్ ప్రియాంక గాంధీ సేన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి CM Zindabad.
వర్ధిల్లాలి. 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 జిందాబాద్. జిందాబాద్.
Thank you.